you mm -hmm. గౌరవ మాజీ ఎంపీ గారు రియల్ స్టార్ అటువంటి భరత్రామ్ గారు ఆయన ఓటుకి ఏదో వస్తుంది కూర్చొని అవార్పులు చవాట్లు మా ఎమ్మెల్యే గారి మీద లేదంటే చిత్ర విషయంలో మాట్లాడేస్తున్నాము దానికోసం మేము అందరం కూడా ఈరోజు తెలుగు యువత లేదా చిత్ర నాయకులను కూడా సమాధానం ఏర్పాటు చేస్తూ ఆయన కొన్ని విషయాలు తెలియజేద్దాం అనుకుంటున్నాం ఏమంటే భరత్ గారు మీరు ఆల్రెడీ ఓడిపోయి ఇంకా ఎంపీగా ఉన్నారని భావంలో ఉన్నారు ముందు ఆ భావం నుంచి బయటకు వెళ్ళి ఎందుకంటే ప్రజలు మిమ్మల్ని గొప్ప గుయ్యమనే విధంగా కొట్టారు ఆల్రెడీ రెండు వేల పంతొమ్మిదిలోనే రాజమండ్రి ప్రజలు మనం తిరస్కరించారు ఇక్కడ మా ఎమ్మెల్యే గారు భవాని గారికి వెళ్ళడం జరిగింది మీకు ఇక్కడ ప్రజలు ఇరవై ఎనిమిది వేలు మైనస్ ఓటింగ్ ఇవ్వడం కూడా జరిగింది ఈరోజు కనీకిని కలిగిన రీతిలో రాజమండ్రి ప్రజలు ఆదిరేడు వాసు గారికి కానీ ఆదిరెడ్డి కుటుంబానికి కానీ డెబ్బై రెండు వేలు సుమారు వైసీపీ కోట్లు మెదాకి ఇచ్చారు అంటే దీన్ని బట్టి మీ స్థాయి మీ స్టామినా ఏంటంటే అర్థ చేసేవాళ్ళు ఆయన కోసం మాట్లాడితే రాష్ట్ర నాయకుడు అవుతాడు ఆయన ఇప్పుడు రాష్ట్ర నాయకుడు అయ్యాడు ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో మీ గాలిలో కూడా ఇక్కడ రాజమండ్రిలో ముప్పై వేల మెజార్టీతో వెళ్ళడంతోనే రాష్ట్రం అంతా రాజమండ్రి వైపు చూసింది ఇంత మెజార్టీ రావడం ఏంటని కూడా అని అది మీరు చెప్పవసరం లేదు ఈ రోజు మీరు చాలా ఆరోపణలు చేస్తా ఉన్నారు అవినీతి ఆరోపణలు అప్పుడే మీ ప్రభుత్వంలోకి వచ్చిన అనుమతులైంది అవినీతి అనేది మీకు అలవాటు మీరు గతంలో ఇరవై ఐదు పర్సెంట్ కమిషన్ తీసుకోవడంతో ప్రజలందరూ కూడా ఆ కమిషన్ విషయాలు తెలియడం మీకు ఆల్రెడీ బుద్ధి చెప్పడం కూడా జరిగింది ఇకపోతే మీకు యాభై వేల మ్యూస్ వచ్చినాయని చెప్పి చెప్తా ఉన్నాను ఎందుకంటే ఈరోజు శ్వాస కూడా కొంత కొంచెం చూస్తూ ఉంటాం చాలా ట్రెండింగ్లో ఉంటారు బ్రహ్మానందం లేదంటే రామ్ వర్మ వర్మో లేదంటే శ్రీరెడ్ వీళ్ళందరిలో ట్రెండింగ్లో మీది కూడా ట్రెండింగ్లో ఉందేమో పేడాకి కాబట్టి నేను ఒక విషయం చెప్తా ఉన్నాను నేను ఒక సైట్ ఒక డబ్బు సైడ్ గజాలు వంద కోట్లు సుమారు అన్ని కూడా పార్టీకి ఖర్చు పెట్టి దిగుతాన అంటే మీకు వచ్చేంతప్పుడు ఈ వ్యూస్ పెరగడం కోసం ప్రతి నెల సుమారు ఎనిమిది లక్ష రూపాయలు చెల్లించడంతోనో లేదా మీరు ఆ రోజు గతంలో అప్పటికప్పుడు పార్టీలోకి వచ్చి మీ ఎంపీ సీట్ కొనుక్కోవడం కలిసి పెట్టారో ఇవన్నీ వంద కోట్లు కూడా ఒకసారి లెక్కేసుకోండి దీర్ఘైలో ఎందుకంటే మీరు ఎప్పుడు కూడా రాజమండ్రి ప్రజలకు ఎవరికి కూడా ఒక రూపాయి దానం చేసినట్టు కానీ ఒక ఆ విద్యార్థి కానీ ఎక్కడ కూడా మేము చూడలేదు ఇవన్నీ కూడా మీరు ఒకసారి ఆలోచించుకోవాలి ఇకపోతే మా ఎమ్మెల్యే గారు ఏదో కామెంట్ చేస్తారు బొప్పు మహమ్మద్ అసలు మీ మొహం ఒకసారి మేము చూసుకుంటే దోసకాయ మొహంలో ఉంటాము పేడి మొహం అని మేకప్ వేసుకోండి ఇలా అని కూడా మేము అనేక రకాలుగా అనవచ్చు కానీ మా ఎమ్మెల్యే గారు అటువంటి మాటలు మాట్లాడకూడదు ఎందుకంటే ప్రజలు ఒకసారి దానిలో ఎంపీ పదవులు ఇచ్చారు ఆ ఎంపీ పదవికి మనం గౌరవం ఇవ్వాలి ఆ దానిలో కొట్టు పెడితే కాబట్టి మనం అటువంటి మాటలు ఏమన్నా కాబట్టి మేము కూడా నేను మాట్లాడుతున్నాడు అలాగే మీరు అవినీతి కోసం చెప్పండి ఈరోజు అవినీతి కోసం మీకు సార్ మీ పార్టీ ఎమ్మెల్యే గతంలో మాజీ ఎమ్మెల్యే గారు మీ అవినీతి ఆరోపణలు ఆవులు ఎంత అవినీతి చేశారో ఏం చేశారో అన్ని కూడా చెప్పారు ఆ రోజు మీరు ప్రతిస్పందించలేదు ఆయన చేసిన ఆరోపణలు అంటే మీరు ఎంపీ మాధవి పార్వత్యహు మనకు సంబోధించడం జరిగింది ఇంట్లాగా రోజు ఫౌండేషన్ అలాగే అయింది ఒకసారి మ్యాప్ అప్ లేకుండా బయటకురా గుర్తు కూడా పట్టండి నువ్వు ఇంకా ఎంపీ ఫీల్ అయిపోతున్నావు నా అందరూ బయటికి రా ఇవాళ రాజమండ్రి అభివృద్ధి చేశాను ఏదో చెప్పుకుంటున్నావు ఇవాళ డివైడర్లు కుంగిపోతున్నాయి ఆ లైట్లు ఎందుకు వేసావు ఎందుకేసావు అర్థమట్లేదు ఇంట్లో వేసుకోవాల్సిన లైట్లు బయట వేసావు బయట బయటేసిన లైట్లు ఇంట్లో వేసుకుంటున్నాం ఏంటంటే ఇప్పుడు ఏదో చేసానని చెప్పేసి ఇవాళ రాజమండ్రి నువ్వు అన్నీ నేను చేస్తాను నేను చేస్తాను నేను ఏం రాజమండ్రి ఏదో అయిపోయిందని అనుకుంటున్నావు కానీ ఇవాళ నేను డెబ్బై రెండు వేల మెజార్టీతో నేను బయటకు పంపించాను అయినా నువ్వు అది కూడా పచ్చదాపడంలో ఇంకా బయటకు వచ్చేసి ఇలా ఇంకా మాట్లాడటం రామేమో పవన్ కళ్యాణ్ తిట్టావు ఇవాళ పవన్ కళ్యాణ్ ఏమో అసలు నేను ఏం చేస్తున్నావో ఒకసారి ఏం మాట్లాడుతున్నావు నీకు ఒకసారి రిసెక్షన్ లేవ మాట్లాడుతున్నావు అన్నీ తెలుసుకోవడం నేర్చుకుంటాం మొత్తం ఇవాళ రాజమండ్రిని సర్వనాశం చేస్తాం నిన్న రివర్ ఫ్రెండ్ రివర్ రివర్ ఒక మీటింగ్ పెట్టారు మా ఎమ్మెల్యే అందరి సలహా తీసుకుని అందరి సలహా తీసుకుని ఏం చేయాలో అది మా ఎమ్మెల్యే ఏ రోజైనా ఎవరు ఎవరి సలహా అయినా తీసుకున్నావా లైట్ వేస్తాం మే రోడ్ల లైట్లు వేస్తావు తీసేస్తావు ఆ చాంబర్ని ఆ చాంబర్ చెప్తూనే ఉన్నారు లైట్లు వద్దు అని ఇవాళలు వేసావు నీకు అసలు రాజమండ్రికి ఎక్కడో రాస్తావు ఆ రోమ్ లో రోమ్ సిటీలో రాలి ఇక్కడ ఎక్కడే ఇస్తామంట అసలు నీకు ఏం ఏం మాట్లాడుతున్నావో ఏం చేస్తున్నావో ఏమో ఇవ్వలేదు నువ్వు ఏడు నియోజకవర్గాలకు ఎంపీ అయితే ఓన్లీ రాజమండ్రిలో టెస్ట్ చేసుకుని మొత్తం రాజేంద్ర అంతా సమరాలు చేస్తాం ఆరు నియోజకవర్గాలు అదృష్టం ఎందుకంటే నేను రాని వాళ్ళు లేదు ఇవ ఆ భూముల్లో కానీ ఏదైనా నీ ప్రజాప్రతినిధి నువ్వు చాలా పెద్ద ఫ్రాడ్ చేసావని జగన్ గారి దగ్గర నిరూపించారు అయినా నువ్వు అయినా నీకు ఒకటే చెప్తున్నావు నువ్వు ఇంకోసారి మా ఎమ్మెల్యే గారిని ఇలాంటి పద పదజాలంతో నువ్వు మాట్లాడితే చాలా మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని మేము చాలా అది నువ్వు చాలా రాయమండ్రిలో కూడా నువ్వు ఏమేమి అవినీతి చేసావో అన్నీ మేము నిరూపిస్తామని చెప్పి మా ఎమ్మెల్యే గారు అవి అది కూడా బయటపడతారని ఇవాళ ఒక స్లాబ్ వేస్తే ఎవరైనా మున్సిపల్ కాంట్రాక్టర్లు వచ్చి ఆ స్లాబ్ ఆపుతారు ఆ స్లాబ్ని ఆ కుట్లు కొర్రోళ్ళు వచ్చావు ఇంత అవినీతి నువ్వు చేసిన తర్వాత కూడా నేను అవినీతి చేయలేదు నేను వైట్ షర్ట్ వేసుకున్నా నేను వైట్ కాలర్ నేను వైట్ టాప్ అని నువ్వు ఇంకా అనుకుంటున్నావు నువ్వు ఏమేమి తప్పులు చేసావో ఏమేమి చేసావో అన్ని నీకు ఇంకా ఇప్పుడే కదా పది రోజులు అయింది ఒక్క ఒక్క నెల రోజులు అయితే నువ్వు ఏమేమి చేసావు మొత్తం రాజమండ్రి నియోజకవర్గంకి మొత్తం అందరికి మొత్తం అందరికి ఈ యొక్క మార్గా బలత్ వ్యక్తి రాజకీయ మతంతో ఇంకా అధికారంలోనే ఉన్నాను నేను ఏం చెప్పినా సరే ప్రజలు నమ్మేస్తారు నన్ను యాక్సెప్ట్ చేస్తారు నేను ఏం చేసినా చెల్లితనేటువంటి భ్రమలో ఉన్నాము నీలాంటి వ్యక్తికి అసలా రాజకీయంలో ఉండే అర్హత లేదనేది కూడా చాలా స్పష్టంగా రాజభయంత్రంలో ప్రజలే ఇంటికి సాగిన పరిస్థితి నూట డెబ్బై ఐదు మందిలో నువ్వు ఒక్కడు వంట ఆదిరెడ్డి వాసులు గారు భరత్రామ్ నూట డెబ్బై ఐదు ఈయన రాజమహేంద్రవరం సిటీకి నీ మీద పోటీ చేసి డెబ్బై రెండు వేల మెజారిటీతో ఈరోజు గెలిచానంటే నీ పరిస్థితి ఏంటి ప్రజలు ఏ రకంగా ఆధునిక వసు గారికి కావచ్చు అప్పార గారికి కావచ్చు రాజమహేంద్రవరం ప్రజలు ఏ విధంగా నేను తిరస్కరించాను ఆధునిక కుటుంబాన్ని ఏ రకంగా స్వాగతించారు అనేది నీకు ఇంకా మై టారినట్లాగా నువ్వేదైతే రాజమహేంద్రవరంలోని శాంతా అనేటువంటి వర్తక వ్యాపారం కావచ్చు పటేల్ శాంతా పటేల్ ఆయన కావచ్చు కాంతా పటేల్ ఆయన కావచ్చు అలాగే రాజమండ్రి సిటీ పార్టీ అధ్యక్షుడు అడవా శ్రీహరిని కావచ్చు అలాగే మార్గాన్ని సురేష్ అనే వ్యక్తిని కావచ్చు నువ్వు పెట్టుకుని ఎంత అవినీతిని చేశావో నీ అవినీతి బహుమతులు అంతా కూడా త్వరలో బయటపడబోతా ఉంది ఆదిరెడ్డి వాసు గారిని అంతా తేలిగ్గా విడిచిపెట్టు నువ్వు ఆదివేడి కుటుంబం కోసం ఆదివేడు వాస్తు గారి కోసం మాట్లాడతావా నీ మేకప్ కిట్ లేకపోతే నువ్వు బయటికి రావు నీ సన్నాసు వాడు సమ్మాడు మేము అంటాం కానీ మా సంస్కృతి అది కాదు మా పార్టీ సాంప్రదాయం అది కాదు మా నాయకుడు ఆది వాస్తు గారు మాకు అది రాజమహేంద్రలోని ఉన్నటువంటి బీసీ హాస్టల్ మరుగులు పడిపోతే ఈ ఐదు సంవత్సరాల నుంచి కూడా నువ్వు ఆ బీసీ హాస్టల్ పట్టించుకోకుండా మరుగులు పడిపోయిన బీసీ హాస్టల్ బాబు చేయకుండా ఏదైనా చెప్తా ఉన్నావు ఈ రోజు నువ్వు ఈ రోజు వాసు వాసిగా చూడు ఏదైతే ఆ హామీ ఇచ్చా బీసీ హాస్టల్కి వెళ్ళడానికి నువ్వా రాజకీయాల కోసం మాట్లాడేది కబర్దాద్ ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడుతూ ఉన్నా భలకరావు బయట తరగించే ప్రసక్తి లేదు నేను ఒళ్ళు నోరు దగ్గర పెట్టుకుని మాట్లాడితే నీకు మంచిదని కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీ తరఫున హెచ్చరిస్తాం